అత్తా అత్తా,
ఎవరు? కోడలి పిల్ల నువ్వా? రా లోపలికి. చో కోడలా. ఏంటి కోడలి పిల్ల ఇంత అందంగా ఉన్నావు? ఈరోజు టిఫిన్ చేసి వచ్చావా లేకుంటే అందం తిని వచ్చావా?
అంత బాగున్నాను అత్త.
నిజం, చాలా అందంగా ఉన్నావు.
పెళ్ళికి ముందు బాగున్నానా, ఇప్పుడు బాగున్నాను అత్త?
పెళ్ళైన తర్వాత ఇదే చూడటం కదా, ఇప్పుడే బాగున్నావు. ఎందుకంటే దాంపత్య జీవితంలో అడుగు పెట్టావు కదా. ఇంతకు మీ సంసారం ఎలా ఉంది? మా అబ్బాయి నీతో బాగానే ఉంటున్నాడా?
మీ అబ్బాయి చాలా మంచోడు అత్త, నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు. నేను ఏం అడిగినా ఇస్తాడు, ఏం కావాలన్నా తెస్తాడు. కానీ
కానీ అంటే కోడలి పిల్ల, అసలు ఏం జరిగిందో చెప్పు. మీకు పెళ్ళై నెల కూడా అవలేదు, అప్పుడే సమస్యలా? ఇప్పుడు పరిష్కరించుకోకపోతే చాలా ఇబ్బంది పడతావు.
నాకు మదర్ లేకపోయినా నన్ను కూతుర్లా చూసుకుంటున్నారు. నా బాధ మీతో చెప్పుకుందామని వచ్చాను అత్తయ్య.
బాధ ఏంటో చెప్పు కోడలా.
మీ అబ్బాయి చాలా మంచోడు అత్త, కానీ ఎందుకో నన్ను ముట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్నాడు. అలానే వేరే ఎఫెక్ట్స్ ఏం లేవు. పెళ్ళైన మొదటి రాత్రి మాత్రం 3 రౌండ్లు అయ్యాయి. ఆ తర్వాత నుంచి నేను టచ్ చేసినా కూడా అతనికి పుల్ల లేవడం లేదు.
కోడలి పిల్ల, ఆలు మగల బంధం అనేది చాలా పవిత్రమైంది. భార్యలు భర్త, భర్తను భార్య అర్థం చేసుకున్నప్పుడే ఆ సంసారం ఎంతో బాగుంటుంది. లేకపోతే కలతలు వస్తాయి. అలా అయితే మూడో వ్యక్తి ప్రమేయం కూడా వస్తుంది. అలా రావడం వల్లే నా భర్త నాకు దూరం అయిపోయాడు. అలాంటి పరిస్థితి నీకు రాకూడదు కోడలి పిల్ల. ఏం జరిగిందో చెప్పు.
నా భర్త నాకు నచ్చినట్టు ఉండట్లేదు అత్త. ఇష్టంతో గడపడుతున్న మింగిలాటను కూడా ఏదో జ్వరం వచ్చి టాబ్లెట్ వేసుకున్నాడు జరుపుతున్నాడు. అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నాడు. మధ్యలో నాకు సంతృప్తి ఉంటుందా లేదా అన్నది కూడా సంబంధం లేదు. కనీసం నచ్చిందని కూడా అడగటం లేదు.
ఇప్పుడే కదా మీ సంసార జీవితం మొదలైంది, అందుకే ఇంకా ఏమీ అడగడం లేదనుకుంటా. నిన్ను ఇబ్బంది పెడుతున్నానని ఏమనుకుంటున్నాడేమో ఒకసారి అడుగు. అలాగే నీకు ఏ విధంగా నచ్చేలా చేయాలనుకుంటున్నావో చెప్పు. అతన్ని భర్త మీ ఇద్దరికి నచ్చినట్టు చేసుకోవచ్చు.
నాకు నచ్చినట్లు చేయమంటే ఎక్కడ అపార్థం చేసుకుంటాడని భయం వేస్తుంది. నాకు స్వర్గంలో తేలుతున్నట్టు అతను సైలెంట్ అయిపోతున్నాడు. అప్పుడు నాకు ఏడుపు వస్తుంది. అలాగే కనీసం ముద్దు ముచ్చట కూడా లేదు. ఎంతసేపు ఆఫీసు డబ్బు.
అయితే ఒక పని చేయి కోడలి పిల్ల, మా అబ్బాయి వచ్చిన తర్వాత వేడి నీళ్ళు పెట్టి స్నానం చేయించు. ఆ తర్వాత సరదాగా సరసమాడు. నెమ్మదిగా ఏకాంతంగా గడిపే విషయాలను ఒక్కొక్కటిగా గుర్తు చేయి. అదే టైంలో నీ అందంతో పిచ్చెక్కించే డ్రెస్ వేసుకో. మీ ఆయన కళ్ళార్పకుండా నీ బత్తాయిలు నీ బొడ్డు చూస్తూనే ఉండిపోవాలి. మా అబ్బాయి చూపును బట్టి వాడి మనసులో ఏముందో నువ్వు పట్టేయి. ఒక్కోసారి ఎవరు ముద్దులు ఎక్కువ పెడతారో వారికి మంచి గిఫ్ట్ అని నువ్వు పందెం కట్టు. ఇంకిద్దరు రెచ్చిపోతారు. ముద్దులతో మీ ఆయన ఇంకా విర్రవీగిపోతాడు. అప్పుడు ముద్దులు పెట్టి పెట్టి మింగులాడతాడు. అప్పుడు నీ కోరిక తీరుతుంది, నీకు నచ్చినట్లు అవుతుంది. అలా కాదని నువ్వు వదిలేస్తే నీ భర్త వేరే వ్యక్తితో ఉంటాడు, నువ్వు వేరే కురాడితో ఉండాల్సి వస్తుంది. కాబట్టి సంసారాన్ని నాశనం చేసుకోవద్దు. నీ అందంతో అతన్ని మత్తెక్కించి శుభ్రంగా ఎంజాయ్ చేయండి. మా వయసులో మేము ఇలాగే చేసాం. మీ మావయ్య నన్ను అసలు వదిలి ఉండేవాడే కాదు, నా కొంగు పట్టుకొని తిరుగుతూనే ఉండేవాడు. ఇంకా పొద్దున్న సాయంత్రం మా పని అదే.